మిత్రులందరికీ నా ఛానల్కు స్వాగతం. ప్రతిసారి చెప్పే మాటే మరోమారు చెప్తున్నా, ఈ వీడియోను వేరే లాంగ్వేజెస్ వాళ్ళు చూసేటప్పుడు అన్ని భాషలలో సబ్ టైటిల్స్ ఉన్నాయి. తప్పకుండా మీకు కావాల్సిన లాంగ్వేజ్ ఆప్షన్ను ఎంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఔషధ మొక్కల గురించి మాట్లాడాలని అనుకున్నాను. అదేనండి, ఔషధ మొక్కలంటే medicinal plants. ఈ మొక్కల గురించి మాట్లాడే ముందు అసలు వైద్యం అనేది ఎన్ని రకాలో ఒక్కసారి చెప్తాను వినండి. గిరిజన వైద్యం, జానపద వైద్యం, ఆయుర్వేదం, హోమియోపతి, సిద్ధ వైద్యం, యునాని వైద్యం. ఓకే, సరే, ఇవన్నీ కూడా రకరకాల వైద్య విధానాలండి. ఇప్పుడు నేను మీకు కొంతమంది ప్రముఖులను ఒక్కసారి పరిచయం చేస్తాను. ఇదిగో ఇక్కడ చూడండి, ఈ ఫోటోలో మొట్టమొదటి ఫోటోలో ఉన్న అతను ధన్వంతరి, అంటే he is Ayurveda god. Next the second one is చరకుడు, he is the father of Indian medicine. ఇకపోతే ఇప్పుడు వచ్చేది ఏంటంటే ఈ రెండు ఫొటోస్లో ఫస్ట్ది ఫౌండర్స్ ఆఫ్ సిద్ధ మెడిసిన్. ఈ ఫౌండర్స్ 18 మంది ఉన్నారండి. అలాగే ఇతను శామ్యూల్ హానీమాన్, అంటే ఇతను హోమియోపతిక్ ఫౌండర్. ఈరోజు మనం ప్రాథమిక ఆరోగ్య మొక్కలు కొన్నింటి గురించి తెలుసుకుందాం. ఎందుకంటే మందు మొక్కలు కొన్ని వేలున్నాయండి. అందులో ముఖ్యంగా మనము ఒక 6 మొక్కల గురించి ఈరోజు కొద్దిగా మీకు తెలియజేస్తాను. ఇదిగో చూడండి, 1 తిప్పతీగ, 2 తులసి, 3 పిప్పళ్ళు, 4 కరక్కాయలు, 5 కలబంద, 6 పసుపు. ఇందులో మీ అందరికీ చాలా మటుకు తులసి, కరక్కాయ, కలబంద, పసుపు తెలిసే ఉంటాయి. కాకపోతే తిప్పతీగ, పిప్పళ్ళు కొద్దిగా తెలియదు. ఇప్పుడు ఈరోజు నేను జస్ట్ ఇంట్రడక్షన్ మాత్రమే ఇస్తాను. ఇదిగో ఇది తిప్పతీగ అండి. దీనిని బొటానికల్ నేము టీనోస్పోరా కార్డిఫోలియా. ఇది ప్రధానమైన కాయకల్ప ఔషధము. దీన్ని సంస్కృతంలో గుడూచి అని పిలుస్తారు. గుడూచి అంటే దేహాన్ని రక్షించేది అని అర్థం. ఇక దీనిని అమృతవల్లి అని కూడా అంటారు.
ఇక రెండవ మొక్క ఇదిగో మీ అందరికీ తెలిసిందే, తులసి. తులసి బొటానికల్ నేము ఆసిమం శాంక్టమ్. తెలుసు కదా, తులసిలో 5 రకాలు ఉన్నాయి. కృష్ణ తులసి, రామ తులసి, శ్రీ తులసి, కరి తులసి, లక్ష్మీ తులసి. మొక్క మొత్తం సుగంధభరితంగా ఉంటుంది. మొక్క మొత్తం కూడా ఉపయోగపడుతుంది. ఇక మూడవ మొక్క, దీని పేరు పిప్పళ్ళు, అంటే పైపర్ లొంగం దీని యొక్క బొటానికల్ నేమ్. ఇందులో మొత్తం వేర్లు, భూగర్భ కాండ భాగాలు, ఫలాలను ఔషధంగా ఉపయోగిస్తాము. ఇది శ్వాసకోశ సంబంధిత వ్యాధులైనటువంటి దగ్గు, బ్రాంకైటిస్, ఆస్తమా, జలుబు అలాంటి వాటికి నివారణగా ఉపయోగిస్తాం.
ఇప్పుడు వస్తున్న ఈ మొక్క పేరు టర్మినేలియా చెబులా అని సైంటిఫిక్ నేమ్ అన్నమాట. ఈ మొక్క యొక్క ఫలాలను అందరికీ తెలిసినటువంటి కరక్కాయలు లేదా కరక అని పిలుస్తారు. ముఖ్యంగా ఉసిరి మరియు తానికాయలతో పాటు కరక్కాయలను కలిపి త్రిఫల అనే ఆయుర్వేద మందును తయారు చేస్తారు. ఈ ఆయుర్వేద మందు విరేచనకారిగాను మూత్రం బాగా జారీ చేయటానికి ఉపయోగిస్తారు. కాబట్టి ఇది త్రిఫలాలో ఒక భాగం.
ఇది ఐదవ మొక్క కలబంద. దీనినే అలోస్ అంటాము. ఇందులో అలోవెరా అనేది చాలా ముఖ్యమైనది. ఇది చర్మ వ్యాధులకు, వెంట్రుకల పెరుగుదలకు బాగా ఉపయోగపడుతుంది. జెల్ రూపంలో పత్రాలలో ఉండే పదార్థాన్ని అలో జెల్ అని పిలుస్తాము. ఇక చివరిది ఆరవది పసుపు. సో పసుపు మొక్కను చూశారు కదా. సో ఈ పసుపులో భూగర్భ కొమ్ములనే పసుపు అని అంటారు. ఈ పసుపు రంగునిచ్చే కర్కూమినాయిడ్స్లో కర్కూమిన్ అనేది చాలా ముఖ్యమైనది. ఇది ఆయుర్వేదం, యునాని వైద్యాలలో బాగా ఉపయోగపడుతుంది. గృహ వైద్యంలో కూడా చాలా బాగా ఉపయోగిస్తారు. ఇవండి కొన్ని ప్రాథమిక ఆరోగ్య మొక్కలు. అయితే నేను ఈ మొక్కల్ని ఇప్పుడు కేవలం మీకు పరిచయం మాత్రమే చేశాను. ప్రతి మొక్క గురించి చాలా వివరాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా దాన్ని ప్రాంతీయంగా ఏమని పిలుస్తారు, అది ఏ ఏ ప్రదేశాలలో పెరుగుతుంది, అలాగే ఆ ఔషధంలో ఉండే క్రియాత్మక రసాయనాలేంటి, దానివల్ల మనకి ఏ ఏ ఉపయోగాలు ఉన్నాయో వివరంగా తెలుసుకుందాము. ప్రతి ఒక్కటి నేను విడివిడిగా చేస్తాను. అది ఫ్రెండ్స్. సో ఈ 6 మొక్కల గురించి మీరు మరింత వివరంగా తెలుసుకోవాలి అంటే నా తరువాత ఎపిసోడ్స్ అన్నీ మీరు తప్పకుండా చూడండి.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అట్లాగే ఇతరులతో షేర్ కూడా చేయండి. మంచి మంచి విషయాలు తెలుసుకోవడం కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. Thank you friends.